మూడో కన్ను మొదట ఓపెన్ అయినప్పుడు చాలా చిన్నగా ఉంటుంది.
హ్మ్.
అంటే చిన్న చిన్న దర్శనాలు జరుగుతాయి.
ఆ!
కలర్స్ చూస్తాము, లైట్స్ చూస్తాము, డార్క్నెస్ చూస్తాము, తర్వాత జియోమెట్రిక్ ప్యాటర్న్స్ చూస్తాము.
హ్మ్.
ఇక్కడ లేని విషయాలన్నీ కనిపిస్తుంటాయి, గత జన్మలు కనిపిస్తాయి, ఏయో కనిపిస్తుంటాయి, గురువులు కనిపిస్తారు, పైలోక వాసులు కనిపిస్తుంటారు, మన భవిష్యత్ దర్శనాలు జరుగుతుంటాయి, ఇవన్నీ జరుగుతుంటాయి.
హుహు.
ఇవన్నీ కామన్ ఎక్స్పీరియన్స్. కానీ సత్యాన్ని దర్శించాలి. నేను ఆత్మను, ఆత్మయే అన్నిటికీ మూలము. ఆ ఆత్మకి ఈ మూల చైతన్యానికి ఉన్న సంబంధం గురించి, ఆ కనెక్షన్ గురించి, ఇది పరిపక్వత.
హ్మ్.
ఈ మూడవ కన్నులో మెచ్యూరిటీ వస్తుంది.
హుహు.
ఆ మెచ్యూరిటీ వచ్చే కొద్దీ మనకి ఇంకా సత్యాన్ని దర్శిస్తాం. సత్యాన్ని సత్యంగా చూడగలగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను పుట్టక మనుపు కూడా నేను ఉన్నాను అనేది సత్యం. అది ఎలా తెలుస్తుంది?
హ్మ్.
మూడో కన్ను ఉన్న వాళ్ళకి తెలుస్తుంది.
హుహు.
నేను పూర్వజన్మల్లో ఎన్నో జన్మల్లో ప్రయాణం చేసుకుంటూ, ఆత్మ ప్రయాణాలు చేసుకుంటూ వచ్చాను. ఈ జన్మ ఎండింగ్ తర్వాత కూడా ఉంటాను. మరణాంతర జీవితాన్ని దర్శిస్తారు. చనిపోక ముందే ఏ లోకాల్లో ఆ లోకాలన్నీ దర్శిస్తారు ఇక్కడి నుంచే.
హుహు.
సో ఇవన్నీ కూడా ఈ మూడో కన్ను ద్వారా ఈ సత్యం బోధపడుతుంది వాళ్ళకి. సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ మనం ఇక్కడ భూమండలంలో ఉన్నప్పుడు, భౌతిక శరీరంలో ఉన్నప్పుడు మనం కొన్ని సత్యాలుగా భావిస్తాం. ఓ చని మర మరణించాడు అంటాం. మరణం లేదు అని తెలుసుకోవడమే సత్యం అన్నమాట. అది మూడో కన్ను ద్వారా తెలుసుకుంటాం. ఇప్పుడు ఒక third eye మాస్టర్ ఉన్నారు. వారు మరణించే వ్యక్తి దగ్గర అలా కూర్చుని చూస్తూ ఉన్నారు. మామూలుగా ఈ చర్మచక్షులతో చూడడానికి, ఈ దివ్యనేత్రంతో చూడడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆ మార్పులన్నీ చూస్తుంటారు. ఆ చనిపోతున్న వ్యక్తి వారి యొక్క ప్రాణమయ కోశము స్లోగా సూక్ష్మ శరీరం విడుదల కావడము, ఆ తర్వాత వారి ఆత్మ బయటకు రావడము, ఆ సమయంలో వాళ్ళలో జరిగే ఎనర్జెటిక్ చేంజెస్ అన్నీ కూడా వీరు మూడవ నేత్రంతో దర్శిస్తుంటారు.
ఓకే. హుహు.
కానీ మామూలుగా నా నార్మల్ కళ్ళతో చూస్తుంటే మనకి ఈ చేంజెస్ అన్నీ అర్థం కాదు.
ఓకే.
ఓ మరణించాడు, ఆయన గుండె చప్పుడు ఆగిపోయింది, ఆయన శ్వాస ఆగిపోయింది అని మనం అట్లా అనుకుంటాం.
హ్మ్.
కానీ అక్కడ శ్వాస ఆగింది, కానీ ప్రాణం ఆగలేదు. ఆ ప్రాణశక్తితో ఆత్మ శరీరం నుంచి బయటకు వెళ్ళిపోయింది. ఆ బయట తిరుగుతున్న ఆత్మను చూస్తారు.
హుహు.
ఆ ఆత్మ అక్కడే తిరుగుతుంది, చూసుకుంటుంది శరీరంని, అక్కడ బంధువుల్ని అందరినీ చూస్తూ ఉంటుంది ఆత్మ. ఇవన్నీ చూస్తుంటాడు ఒక మూడో కన్ను తెరుచుకున్నటువంటి ఒక సాధకుడు.
హుహు.
సో వాళ్ళకి ఈ సత్యం వాళ్ళకి తెలుసు.
ఆత్మకు చావు లేదు అనేది. అందుకే ఇది ఒక ధ్యాన ఫలం అన్నమాట. ధ్యాన సాధకులకి అందరికీ వస్తుంది, అందరికీ అర్హత ఉంది, ప్రతి ఒక్కళ్ళకి అర్హత ఉంది.
బాగుంది.
ఈ ఈ ధ్యాన ఫలాన్ని పొందే అర్హత అందరికీ కలిగి ఉన్నారు. కానీ సాధన చెయ్యాలి. దీనికి షార్ట్ కట్స్ ఏమీ ఉండవు. అంటే ఒక గురువు వచ్చేసి మన బొటన వేలుతో third eye దగ్గర పెట్టేసేసి చేయి పెట్టేసి శక్తిపాతం అని చేస్తారు. టెంపరీగా మన third ఐని, ఒకళ్ళ third ఐని కొంతసేపు ఓపెన్ చేయొచ్చు, కొంతసేపు వాళ్ళ శక్తినిచ్చి, కానీ తాత్కాలికం, మళ్ళా పడిపోతుంది.
కొంతసేపు.
సో అందుకే గురువులు ఏం చెప్తారంటే మీరు సాధన చేసుకోండి.